BJP పార్టీ కులగణనకు వ్యతిరేకం కాదని ఎంపీ బండి సంజయ్ తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామంటే తాము స్వాగతిస్తామన్నారు. రేషన్ కార్డుల లెక్క ప్రకారం రాష్ట్రంలో నాలుగు పాయింట్ మూడు కోట్ల మంది ఉన్నారన్న బండి సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సర్వేలో మాత్రం మూడు పాయింట్ ఏడు కోట్ల మంది మాత్రమే ఉన్నట్లు చెప్పారు. మిగతా అరవై లక్షల మంది ఏమయ్యారో చెప్పాలని బండి సంజయ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇలా కులగణన విషయంలో, సర్వే విషయంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఇలా స్పష్టం చేసుకున్నాను. ఇవాళ మీ కులగణనకు మేము కులగణనకు వ్యతిరేకం కానే కాదు, కులగణనకు మేము వ్యతిరేకం కానే కాదు. మీరు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే దాన్ని పక్కా మేము స్వాగతిస్తాం. కానీ మీరు ఇచ్చేది ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధి రంగాల్లో మాకు ఇచ్చేది ఎంత? బీసీలకు ఇచ్చేది ఇంతకుముందు ఇరవై ఏడు శాతం ఉండే, ఇప్పుడు కేవలం ఇంకా ఐదు శాతం మాత్రమే ఇస్తున్నారు. అంటే ముప్పై రెండు శాతం ఇస్తున్నారు మాకు. ఇంకా పది శాతం ముస్లింల రిజర్వేషన్ మాకెందుకు ఇస్తారు? ఇంకా పది శాతం ముస్లింలకు ఇస్తున్నారు మీరు. అంటే వందలో ఎనభై మంది వాళ్ళే ఉంటారు. ఇక ఇవాళ మీకు జనగణన తప్పు అని ఎందుకంటున్నామంటే మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆధార్ కార్డులు తీసుకున్న వాళ్ళు ఇంకో ముప్పై లక్షల మంది ఉంటారు. అంటే నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా తెలంగాణ రాష్ట్రంలో. అన్ని రకాలుగా చూసిన నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉన్నప్పుడు మీ సర్వేలో మూడు కోట్ల డెబ్బై లక్షలని ఏ విధంగా వస్తుంది? ఇంకా అరవై లక్షల మంది ఏడికి పోయారు మరి? మీ సర్వేలో ఎందుకు రాలే? మీ కులగణన, మీ సర్వే ఏ విధంగా కరెక్ట్ అవుతుందో చెప్పండి.